దుగ్గిరాల మండల పరిషత్ ఉపాధ్యక్షులుగా ఎం రాము ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వివరాలు దుగ్గిరాల సమాచారంలో. దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో ఉపాధ్యక్షుడు ఎన్నిక ఏకగ్రీవమైంది. ఎన్నికల అధికారి జిల్లా డ్యూమా పీడీ వి శంకర్ సమక్షంలో సోమవారం ఎన్నిక నిర్వహించారు. మొత్తం తొమ్మిది మంది తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీ సభ్యులు హాజరు కాగా కోరం ఉండడంతో ఏకగ్రీవంగా మచ్చికలపూడి చెందిన ఎంపీటీసీ సభ్యులు మరీదు రామును సభ్యులు ఉపాధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఈ ఎన్నికకు వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీటీసీ సభ్యులు హాజరు కాలేదు. తుమ్మపూడికి చెందిన ఎంపీటీసీ సభ్యులు వాసిరెడ్డి లక్ష్మీదేవి ప్రతిపాదించగా జనసేన పార్టీ ఎంపీటీసీ సభ్యురాలు పసుపులేటి సాయి చైతన్య బలపరిచారు. దీంతో మిగిలిన సభ్యులు పోటీ లేనందున రాము ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అనంతరం ఎన్నికల అధికారి నియామక పత్రాన్ని అందించి ప్రమాణ స్వీకారం చేయించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు పుష్పగుచ్చాలను అందించి ఏకగ్రీవంగా ఎన్నికైన రాముకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావు, MPP షేక్ జబీన్, మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీయనిత, మాజీ ఎంపీపీలు Venigala Srikrishna Prasad, Unnam Jhansi Rani, D C chairman Gourneni Anil, Devarapalli Chanti, M P T C సభ్యులు తాళ్ల అశోక్ యాదవ్, విశ్వనాథంపల్లి శివకుమార్, కొప్పుల మధుబాబు, పుతుంబాక సాయికృష్ణ, చిలువూరు మరియ రోజమ్మ, గేరా నిర్మల సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా శంకర్ నాయకులు మాట్లాడారు.
గౌరవ రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారి ఆదేశాల మేరకు దుగ్గిరాల మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్ష పదవికి ఎంపిక నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉదయం పదకొండు గంటలకి సమావేశాన్ని ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో కోరం తొమ్మిది మంది పద్దెనిమిది మంది సభ్యుల్లో తొమ్మిది మంది హాజరయ్యారు. సో ఒకే ఒక అభ్యర్థిని శ్రీ మరీద్ రాము గారి పేరును ప్రతిపాదించడం జరిగింది. మరి పోటీలో ఎవరు లేరు. ఒకే ఒక అభ్యర్థి పోటీ చేసినందువల్ల శ్రీ మరీద్ రాము గారిని మండల పరిషత్ ఉపాధ్యక్షులుగా ఎన్నికైనట్టు ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటించడమైనది. ఈ ఎన్నికలో అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. సో అతనికి కొత్త నూతనంగా ఎంపికైనటువంటి మండల ఉపాధ్యక్షుడు గారికి శుభాకాంక్షలు తెలియజేసి వారిని ప్రమాణ స్వీకారం కూడా చేయించడం జరిగింది. Thank you.
నాకు ఈ అవకాశం ఇచ్చిన మంగళ mangalagiri మా ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారికి బాగా రుణపడి ఉంటాను. అదీగాక మళ్ళీ మా ఎంపీటీసీలు రుణం బాగా మాకు సహాయం చేసినందుకు అందరికీ thank you చేస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. రెండు నెలలుగా ఖాళీగా ఉన్న వైఎస్ MPP రెండు శ్రీ mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి ఆదేశం మేరకు మచ్చికల్పూడి మరియా మరీదు రాము అనేకి ఈరోజు ఎంపీటీసీలు అందరూ ఏకీభవంగా ఏకీగ్రీవంగా ఎన్నుకోబడ్డాము. ఎమ్మ మరీదు రాము అన్నయ్యకి వైఎస్ MPP టూగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నమస్కారం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎంపీటీసీల ఎన్నికల్లో టీడీపీ జనసేన భాగస్వామ్యంతో పది ఎంపీటీసీలు గెలుచుకున్నప్పటికీ అప్పటి ప్రభుత్వం అరాచకం వల్ల ఎంపీపీ పదవిని కోల్పోవడం జరిగింది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక నారా లోకేష్ గారు మన ఎమ్మెల్యేగా గెలుచుకు మనం గెలిపించుకున్నాక మన ఎంపీపీగా జబీనమ్మని ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత జబీనమ్మది ఏదైతే ఎంపీ వైఎస్ ఎంపీపీ పదవిలోకి ఇప్పుడు మంచికలపూడి ఎంపీటీసీ రామయ్య గారిని ఏకగ్రీవంగా జనసేన టీడీపీ కలిపి ఎన్నుకోవడం జరిగింది. ఇదంతా కూడా మనం ఒకటే గమనించాలి, ఎప్పుడు కూడా న్యాయమే గెలుస్తుంది. ఈ ఈ గత పాలకుల అరాచకానికి ఎంపీపీ పదవిని దూరం చేసినప్పటికీ ఈరోజు న్యాయమే గెలిచింది. అది నారా లోకేష్ గారికే సాధ్యం. నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. దుగ్గిరాల.
మన ప్రత్యేక సమావేశంలో జనసేన ప్రత్యేక సమావేశంలో మన వైస్ ఎంపీపీ ఎన్నిక జరగడం అనేది చాలా సంతోషకర విషయం. ఎందుకంటే ఈ రోజున మన మరీదు రామయ్య గారిని వైస్ ఎంపీపీగా ఎన్నుకోవటం, అదే ఆ ఖాళీ అయినటువంటి ఖాళీ అయినటువంటి జ జబీనా స్థానంలో ఈ రోజున రామయ్య గారిని ఎన్నుకోవటం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఈ రోజున ఉమ్మడిగా మన ఏదైతే మన కూటమి ప్రభుత్వం ఏదైతే నిర్ణయించుకుందో దాని ప్రకారం ఈ రోజున అందరం కలిసికట్టుగా ఈ విజయాన్ని సాధించాం. దీనికి సహాయం చేసినటువంటి అందరి ఎంపీటీసీ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.